చిన్నారులు, ఈ కథలో చిన్న మీరా తన మాట్లాడే చిలుక స్నేహితుడు మిత్తుతో కలిసి తన తోటలో సంతోషంగా సూర్యముఖి విత్తనాలు ఎలా నాటిందో చూద్దాం. అయితే విత్తనాలు వెంటనే మొలకెత్తినప్పుడు మీరా నిరాశపడింది. తర్వాత ఏమి జరిగింది? ఆమెను తిరిగి ఆశ వైపు నడిపించిన ఆ పురాతన జ్ఞానం మన హృదయాల్ని కదిలిస్తుంది. 6 సంవత్సరాల మీరా పచ్చని కొండలతో చుట్టుముట్టబడిన ఒక నిశ్శబ్ద గ్రామం అంచున ఎరుపు రంగు కప్పుతో ఉండే ఒక ఇంట్లో నివసించేది. ప్రపంచంలో ఆమెకు అత్యంత ఇష్టమైన ప్రదేశం ఆమె పెరటి తోట. అది సీతాకోక చిలుకలు నృత్యం చేసే, తుమ్మెదలు మృదువైన పాటలు పాడే ఒక అందమైన ప్రదేశం. ఒక ప్రకాశవంతమైన ఉదయం మీరా తన చేతిలో ఒక చిన్న విత్తనాల సంచిని, నీళ్లు పోసే పాత్రను తీసుకుని తన హృదయంలో ఒక పెద్ద కలతో తోటలోకి అడుగుపెట్టింది. ఆమెతో పాటు ఎగిరి వచ్చింది మిత్తు, ఆకుపచ్చ రంగులో ముచ్చటగా ఉండే ఆత్మీయ తోటపక్షి. మిత్తు కేవలం ఒక పక్షి కాదు. ఒక తుఫానులో చెట్టు కింద పడిపోయి గాయపడిన పక్షిని మీరా ప్రేమగా చూసుకుంది. దాని రెక్క కప్పి మంచి మాటలు చెప్పి మిత్తు అని పేరు పెట్టింది. అప్పటి నుండి అది మీరా గొంతును అనుకరిస్తూ మాటలు నేర్చుకొని ఆమెకి ఎంతో సన్నిహిత మిత్రుడయ్యింది. ఈరోజు అవి పూస్తాయా మీరా అని మిత్తు అడిగింది, తన తలను ఆసక్తిగా ఊపుతూ. మీరా నవ్వింది. బహుశా సాయంత్రానికి మిత్తు, నా పుస్తకంలోని చిత్రాల వలె మన తోట ప్రకాశవంతంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఆమె మోకాళ్లపై కూర్చుని నేలలో చిన్న రంధ్రాలు తవ్వి ప్రతి గింజను ప్రేమగా అందులో పెట్టి మృదువుగా మట్టితో కప్పింది. తన పాత్ర నుండి కొద్దిగా నీటిని సున్నితంగా పోసింది. తరువాత అక్కడ గడ్డిపై కాళ్ళు ముడుచుకొని కూర్చుని వేచి ఉంది. ఒక గంట గడిచింది. తర్వాత ఇంకో గంట. సూర్యుడు తల వంచాడు. తేనెటీగ పక్కన గుసగుసలాడింది. అయినా ఏమీ జరగలేదు. మిత్తు ఆమె పక్కన వాలింది. బహుశా అవి నిద్రపోతున్నాయా లేదా అవి ఎలా పెరగాలో మర్చిపోయాయా అని అంది. మీరా కొద్దిగా ముఖం చిట్లించి ముందుకు వంగి తన వేలితో కొద్దిగా కదిపి చూసింది. పచ్చదనం లేదు, మొక్కలు లేవు, ఏమీ లేదు. మీరా యొక్క ఈ మాయాజాల తోట కథ మీకు నచ్చినట్లయితే తదుపరి భాగం కోసం లైక్ చేయండి మరియు మరిన్ని మంచి కథల కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.